హాయ్, నమస్తే, welcome to Zora Lakshmipuram Guntur అండి. మన దగ్గర జైపూర్ చున్నీస్ ఉంటాయండి. ఎప్పుడు చూ- మనకి రకరకాల డిజైన్స్లో వస్తాయి. ఇప్పుడు మీకు ఐడియా కోసం ఇట్లా ఒక వేరే డిజైన్ వచ్చింది, దా అవి చూపిస్తాను అనమాట. దీని మీద చిన్న మ- మనకి మిర్రర్ వర్క్ కూడా వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా గట్టిగా మనకి స్ట్రాంగ్గా ఉంటుంది. ఇవన్నీ మనకి టూ హండ్రెడ్ కే వస్తాయండి ఈ చున్నీస్ అనేది. ఇది ఆల్ ఇన్ వన్ చున్నీ అండి. దేని మీదకైనా వాడుకోవచ్చు, టాప్స్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ. ఇప్పుడు నైటీస్ మీద కూడా చున్నీస్ సపరేట్ గా ఇంట్లో డ్రెస్సెస్ ఉన్న వాళ్ళైతే ఓకే, లేని వాళ్ళకైతే చున్నీ అయితే నైటీస్ మీద కూడా వేసుకుంటున్నారు కదా, దానికి కూడా ఇవి వాడుకోవచ్చు. రఫ్ అండ్ టఫ్ గా ఉంటాయి, మనకి ఏమి పాడవండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటది. మంచి మంచి అన్నిటికీ సెట్ అయ్యే కలర్స్ కాంబినేషన్స్ లో వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా చాలా బాగుంటది. మీకు మంచిగా ఆఫర్స్ లో చాలా తక్కువలో ఉందని చెప్పేసి మీకు చూపిస్తున్నాము. ఎంత మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయో చూడండి. మీరు దేని మీదకైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్ డిజైన్స్ లో వస్తాయి మీకు. జస్ట్ మీకు టూ హండ్రెడ్ కే వస్తాయి ఇవన్నీ. మన దగ్గర కలంకారీ దగ్గర నుంచి అన్ని రకాల చున్నీస్ కూడా దొరుకుతాయండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇవన్నీ మనకి ఎప్పుడు రెగ్యులర్గా చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి.